బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. సీఎం రేవంత్ రెడ్డిని కలిసి శ్రీ ఉజ్జయిని మహంకాళి బోనాల ఉత్సవాల ఆహ్వాన పత్రిక అందించిన మంత్రులు. వరంగల్ ఎంజీఎంలో రోగి, సిబ్బంది, అటెండర్ల మధ్య వసూళ్ల war. Warangal Hanamkonda dance masters dance association యొక్క మీడియా సమావేశం. రాజా సింగ్ బీజేపీ ఎమ్మెల్యే హైదరాబాద్లో విడుదల చేసిన పత్రికా ప్రకటన. వైసీపీ నేతలపై హోంమంత్రి ఆగ్రహం. ఇక వివరాల్లోకి వెళ్తే, మీరు జాతీయ హోదా ఇచ్చిన పోలవరం ప్రాజెక్టు డయాఫ్రామ్లో వాలు కూలిపోతే బీజేపీ ఇజ్జత్ పోలేదా బండి సంజయ్ అని మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ అన్నారు.
మీరు పోలవరంకు తెలంగాణకు నుంచి గోదావరి పోలవరంకు మీరు జాతీయ హోదా ఇప్పించారు. ఏమైంది జాతీయ? స్టార్టింగ్లోనే డయాఫ్రామ్ మొత్తం కొట్టుకపోయింది. మీరు ఏదైతే జాతీయ హోదా ఇచ్చిండ్రో దానికి పోలవరం డ్యామ్కు ఒక డయాఫ్రామ్ కొట్టుకుపోయింది. మరి ఇప్పుడు ఇజ్జత్ పోయిందా లేదా? మీరు అన్నారా కాళేశ్వరం జాతీయ ఇస్తే బీజేపీ పరువు పోయేదని. మరి ఇప్పుడు ఎవరు పరువు పోయింది? మీరు జాతీయ హోదా ఇప్పించారు కదా. కాబట్టి పోలవరంకి మీరు జాతీయ హోదా ఇప్పించారు, ఎన్డీఏ భాగస్వామ్యం అక్కడ కట్టింది కాబట్టి పోయింది. కాబట్టి ఇప్పుడు ఎవరి ఇజ్జత్ పోయిందో ఒక్కసారి మీరు చూసుకోండి. ఈరోజు
సీఎం రేవంత్ రెడ్డిని కలిసి శ్రీ ఉజ్జయిని మహంకాళి బోనాల ఉత్సవాల ఆహ్వాన పత్రిక అందించిన మంత్రులు కొండ సురేఖ, పొన్నం ప్రభాకర్, దేవాదాయ శాఖ ఉన్నతాధికారులు. కాగా జూలై 13న జరగనున్న సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాలు. రాజాసింగ్ బీజేపీ ఎమ్మెల్యే హైదరాబాద్లో విడుదల చేసిన పత్రికా ప్రకటన. కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతిపై కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆధారాలతో సహా బయటపెట్టగానే బీఆర్ఎస్ నాయకులు అవకులు చవకులు పెడుతున్నారు. బండి సంజయ్పై బీఆర్ఎస్ నేతలు చేస్తున్న వ్యాఖ్యల్ని నేను ఖండిస్తున్నాను అని అన్నారు.
కాళేశ్వరం ప్రాజెక్ట్ పైన మా కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు ప్రూఫ్ సహా మీడియా ముఖంగా తెలంగాణ ప్రజలకి తెలియాలని బండి సంజయ్ గారు మాట్లాడినారు. కాళేశ్వరం ప్రాజెక్ట్ ఒక ఏటీఎంగా ఈ బీఆర్ఎస్ వాళ్ళు వాడుకున్నారు, దాని గురించి మా బండి సంజయ్ గారు మాట్లాడినారు. అది వాస్తవమా లేదా అది బీఆర్ఎస్ పెద్ద నాయకులు బయట పెట్టాలి. అదేవిధంగా మా బండి సంజయ్ గారు ఏమంటున్నారు, అసలు ఎవరు అయ్యా సొమ్ములాగా మీరు ఒక ఫెయిల్ కాళేశ్వరం ప్రాజెక్ట్ తీసుకొని వచ్చి దాంట్లో మొత్తం అవినీతికి మొత్తం బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు, మొత్తం కరప్షన్ చేసినారు. ఒకవేళ మా బండి సంజయ్ గారు తప్పు మాట్లాడినంటే మీరు ఒక కేంద్ర గవర్నమెంట్కి ఒక లేఖ రాయండి. కాళేశ్వరం ప్రాజెక్టులో ఒకవేళ అవినీతి జరిగితే సిబిఐ ఎంక్వైరీ చేపియండి అని బీఆర్ఎస్ నాయకులకి నేను అడుగుతున్నా, ఒక లేఖ రాయండి. మీ కేసీఆర్ గారు అంత అమాయకుడా, సుద్దపూసా మీ కేసీఆర్ గారు? కాళేశ్వరం కాకుండా తెలంగాణలో ప్రతి ఒక్క ప్రాజెక్ట్లో మీ ఎంత ఎంత మీరు వాటా తిన్నారు అది తెలంగాణ ప్రజల ముందు మా బండి సంజయ్ గారు అదేవిధంగా మా కేంద్ర మంత్రులు గారు కూడా చెప్తారు. ప్రతిసారి ప్రధానమంత్రి మోదీ గారు కానీ, అమిత్ షా గారు కానీ, జేపీ నడ్డా గారు కానీ తెలంగాణలో ఎక్కడైనా రైలులు కానీ పాలిటికల్ మీటింగ్లు కానీ ఎక్కడైనా వాళ్ళు పెట్టుకుంటే ఒకటే సబ్జెక్ట్ పైన వాళ్ళు ఫోకస్ చేసినారు, తెలంగాణలో జరుగుతున్న అవినీతి పైన. కాళేశ్వరం ప్రాజెక్ట్ తప్పు ప్రాజెక్ట్ ఒక ఏటీఎంగా కేసీఆర్ ఫ్యామిలీ వాడుకున్న దానిపైననే అందరూ మా నాయకులు మాట్లాడినారు. ఒకవేళ అన్ని బీజేపీ నాయకులు తప్పుగా మాట్లాడినారు, అది మీరు ప్రూవ్ చేయాలంటే కేంద్రంకి ఒక లేఖ రాయండి, మీలో దమ్ముంటే. బండి సంజయ్ గారు కానీ వేరే నాయకులు కానీ కాళేశ్వరం ప్రాజెక్ట్ పైన తప్పుగా మాట్లాడుతున్నారు, ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ పైన ఒక సిబిఐ ఎంక్వైరీ చేపియండి అని ఒక లేఖ రాయండి, మీలో దమ్ముంటే. బీఆర్ఎస్ నాయకులకి చెప్తున్నా, మా కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు మాట్లాడిన ప్రతి ఒక్క మాట నిజం, అది తప్పు ఉంటే మీరు ప్రూవ్ చేయండి.
అటు ఇటు ప్రాజెక్టులపై కాంగ్రెస్ మాట్లాడుతుంది. అక్కడ టీఆర్ఎస్ బీజేపీ మౌనం, ఇక్కడ కూటమి ఎస్ఆర్సీపీ మౌనం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రాజెక్టులపై కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడడం హర్షించదగ్గ విషయం. అయితే అటు తెలంగాణలో ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ బీజేపీ బలంగా ఉన్న ప్రాజెక్టులపై మౌనంగా ఉంటున్నారు. ఇటు ఆంధ్రప్రదేశ్లో కూటమి పార్టీ వారు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు మౌనంగా ఉంటున్నారు. కర్నూలు జిల్లా బ్యూరో చీఫ్ మీసాల రామస్వామి అందిస్తున్న ప్రత్యేక కథనం. ఇక వివరాల్లోకి వెళ్తే, కృష్ణానదిపై తెలంగాణ ప్రభుత్వం రంగారెడ్డి ప్రాజెక్టులు, డిండి అక్రమాల ప్రాజెక్టులు నిర్మిస్తోందని అడ్డుకోవాలని కాంగ్రెస్ సీనియర్ నేత తులసిరెడ్డి చెబుతున్నారు. ఏపీలో బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణాన్ని అడ్డుకున్నందుకు ఎంతవరకైనా పోరాడుతానని కాంగ్రెస్ పార్టీ మంత్రివర్గం నిర్ణయించుకుంది. ఏపీ, తెలంగాణ నిర్మాణం అవుతున్న ప్రాజెక్టులపై అక్రమమేది, సక్రమమేది ఆ పార్టీలు స్పందిస్తాయో లేదో వేచి చూద్దామన్నారు. పెద్దపల్లిలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ మాట్లాడుతూ ఈ నెల 16న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు ఏసీబీ మరోసారి నోటీసులు ఇవ్వడాన్ని నిరసిస్తూ ముఖ్యమంత్రి ఓదెలలో బీఆర్ఎస్ శ్రేణులు సీఎం దిష్టిబొమ్మని దహనం చేయడంతో పొత్కపల్లి పోలీసులు కేటీఆర్ సేనా జిల్లా అధ్యక్షులు సహా 14 మందిపై అక్రమ నమోదు చేసిన కేసులను వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు.
మరి అవసరం లేని అక్రమ కేసులు బనాయిస్తూ ప్రజల్లో తప్పుడు సంకేతాలు పంపాలనే ఉద్దేశంతో ఇవన్నీ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన కేటీఆర్ గారిపై ఏసీబీ కేసును ఏర్పాటు చేసి ఆ రోజు విచారణ ఈ నెల 16న విచారణ పిలవటం జరిగింది. దాన్ని నిరసిస్తూ మరి ఓదెల మండలంలోని ఆ యువకులు మరి యువనాయకుడు శ్రీకాంత్ ఆధ్వర్యంలో దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. మరి దాన్ని ఆసరాగా తీసుకుని పోలీసు వారు మరి అటువంటి పాల్గొన్న వారందరిపై కేసులు పెడుతూ వారిని భయభ్రాంతులకు గురి చేయడం జరుగుతూ ఉంది. మరి ప్రజాస్వామ్యంలో ఇటువంటి అన్ని సాధారణ విషయాలు, మరి ఏవైనా కూడా నిరసన తెలియజేయటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. దీనిపైన పోలీస్ అత్యుత్సాహంతో మరి కేసులు పెట్టడం అనేది మరి ఇది అమానుషం. తప్పకుండా దీన్ని ఖండిస్తూ ఉన్నాం. ఇటువంటి మళ్ళీ పునరావృతం కాకుండా మరి పోలీస్ శాఖ వారు చూడాలని చెప్పి వారిని కోరటం జరుగుతూ ఉంది. మళ్ళీ ఇటువంటి పునరావృతం అయినట్టయితే తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ పెద్ద ఎత్తున దీన్ని స్పందించి మరి దీని కొరకు మరి చేయటం జరుగుతుందని చెప్పి తెలియజేయటం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా ఇటువంటి అన్నీ కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇటువంటి అన్ని ఈ వేధించే కార్యక్రమం.
Warangal Hanamkonda dance masters dance association యొక్క మీడియా సమావేశం.
ఓకేనా? ఈ విలేకరుల సమావేశంకి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, WDDMA Warangal union dance association వారు 2018లో రిజిస్ట్రేషన్ కావడం జరిగింది. ఈరోజు జనరల్ బాడీ న్యూగా కొత్తగా ఎన్నుకోవడం జరిగింది. ఇందులో ప్రెసిడెంట్ గారు ప్రశాంత్ గారు, vice president Shravan and Sandeep గారు, జనరల్ సెక్రటరీ భరత్, ట్రెజరర్ గారు సుభాష్, ఈసీ మెంబర్లు శరత్, నవీన్, చంటి, సుభాష్, శ్యామ్, ఆజాద్, సిద్ధు, మహేష్, క్రాంతి మాస్టర్లు పాల్గొన్నారు. సో ఇప్పుడు దీనికి సంబంధించిన అంశం మీద మన ప్రెసిడెంట్ అయినటువంటి ప్రశాంత్ గారు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
ఏర్పడి మీ ముందుకు రావడం జరిగింది. గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ యూనియన్ నడుస్తూ ఉంది. ఇప్పుడు ఇంకా ముందుకు పోవాలనే ఉద్దేశంతో మేము కొత్త కమిటీగా ఏర్పడడం జరిగింది అందరి ఆధ్వర్యంలో. మా యొక్క విన్నపం ఏంటంటే, ముందుగా విద్యా సంస్థల వారు గుర్తింపు పొందిన డాన్స్ మాస్టర్లను తీసుకోవాలి, వారికి మంచి వేతనాలు ఇవ్వాలి. తర్వాతకి వారిని ఒక గుర్తింపుగా ఆ వ్యవస్థలో నడిపించేలాగా ఒక విద్యా సంస్థల వాళ్ళు మాకు సహకరించాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఆర్కెస్ట్రాకి సంబంధించిన వాళ్ళు, తర్వాత ఈవెంట్స్ మేనేజ్ వాళ్ళు డ్యాన్స్లో దానికి సంబంధించిన దాంట్లో వాళ్ళు తీసుకెళ్తున్నారు. అలా కాకుండా మా యూనియన్ని సంప్రదించి వారికి ఏ డ్యాన్సెస్ కావాలనుకున్నా, ఎలాంటి ఆర్ట్ కావాలనుకున్నా మా యూనియన్ని సంప్రదించి మా నుండి తీసుకువెళ్లాల్సిందిగా మేము మనవి చేస్తున్నాం వారికి. అదేవిధంగా ప్రభుత్వం నుంచి వచ్చే కొన్ని పథకాలు మమ్మల్ని గుర్తించి, మా కళాకారులను గుర్తించి వారికి తగిన రీతిలో ఆ పథకాలు చెందేలాగా నాయకులు మాకు సహకరించాలని, ప్రభుత్వం మాకు సహకరించాలని కోరుకుంటున్నాం. అందరూ సహకరించడం ద్వారా మేము ఇంకా ఇంకా వెతికి ఈ యొక్క వరంగల్ యొక్క పేరును ఇంకా నలుమూలల తీసుకువెళ్ళేలాగా మా యూనియన్ వర్క్ చేస్తామని సభాముఖంగా తెలియపరచుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
మాట్లాడనా? అందరికీ నమస్తే. ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన మా వరంగల్ యూనియన్ అందరికీ నా కళాభివందనాలు మరియు పత్రికా అన్నలందరికీ కూడా మా కళాకారుల నుంచి మీకు వందనాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మేము ఏంటంటే ఇప్పుడు చేయబోయే కార్యక్రమాలు వరంగల్ యూనియన్ నుంచి సాంస్కృతిక కార్యక్రమాలు చాలా జరగబోతున్నాయి. సో మీరందరూ మాకు సపోర్ట్ చేయండి. విద్యా సంస్థలే కానీ మరియు ప్రైవేట్కి సంబంధించిన ప్రతి ఒక్క దగ్గరికి మేము స్నేహపూర్వకంగా వెళ్ళి మా మెమోరాండం వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా మన వరంగల్ డాన్సర్స్ని హక్కులు చేర్చుకొని మాకు అవకాశం కల్పించి మా కళాకారులందరినీ మీరు ఎదిగేలాగా మరియు వాళ్ళందరికీ అవకాశాలు మీరు కల్పించేలాగా చూస్తారని కోరుకుంటూ మీ అందరికీ మా వరంగల్ యూనియన్ తరపు నుంచి ధన్యవాదాలు.
అంకిత భావం గల ఇటువంటి ప్రధానోపాధ్యాయులు ఇంకా ఉండడం మన అదృష్టం. ఈ జనరేషన్లో పిల్లలు చేసుకున్న పుణ్యమో, తల్లిదండ్రులు చేసుకున్న అదృష్టమో, ప్రభుత్వాలు కలలు కన్న ప్రపంచం. జయహో ప్రధానోపాధ్యాయ. విశాఖపట్నం జిల్లాలో నివాసముంటూ గోపాలపట్నంలో జీవిస్తున్న మహనీయ ఉపాధ్యాయ వృత్తికే వన్నె తెచ్చిన విజయ్ కేతనయ్య.
గోపాలపట్నం మండలం, విశాఖపట్నం జిల్లా. మన పాఠశాలలో అడ్మిషన్లు జరుగుతున్నవి. మన పాఠశాల ప్రత్యేకతలు: 100% ఇంగ్లీష్ మీడియం. మన స్కూలు మోడల్ స్కూలుగా ఎంపిక చేయబడినది. మన పాఠశాలలో 5 తరగతులకు 5 గదులు ఉన్నాయి.
5 తరగతులకు 5గురు అర్హత గల అనుభవజ్ఞులైన టీచర్లు ఉన్నారు. అన్ని గదులకు విద్యుత్ సదుపాయం కలదు. అన్ని గదులలో ఫ్యాన్ల సౌకర్యము ఉన్నది. విద్యార్థులు కూర్చోవడానికి అనువైన బెంచీలు ఉన్నాయి. మన పాఠశాలలో విశాలమైన ఆట స్థలము, ఆడుకోవడానికి ఆట వస్తువులు ఉన్నాయి. పరిశుభ్రమైన వాతావరణంలో వంటగది, భోజనశాల ఉన్నాయి. విద్యార్థులకు పరిశుభ్రమైన టాయిలెట్లు, రన్నింగ్ వాటర్ సదుపాయము ఉంది. టాయిలెట్ల క్లీనింగ్ ఆయా ఉంది. విద్యార్థులు తాగడానికి స్వచ్ఛమైన ఆర్ఓ వాటర్ సదుపాయం కూడా ఉంది. మన పాఠశాలలో ఆటల పోటీలు నిర్వహిస్తున్నాము. నైతిక విలువలతో కూడిన విద్యను బోధించడం జరుగుతుంది. విద్యార్థులకు పాఠశాలలో పుట్టిన తేదీలు కూడా నిర్వహించడం జరుగుతుంది. చదువులో వెనుకబడిన విద్యార్థులకు ప్రత్యేక తరగతులు నిర్వహించబడుతుంది. మన పాఠశాల పూర్తిగా ఇంగ్లీష్ మీడియంలో మార్చబడింది. విద్యార్థుల ప్రగతిని ఎప్పటికప్పుడు వాట్సాప్ గ్రూపులో పేరెంట్స్కు తెలియజేయబడుతుంది. ప్రతి నెల తల్లిదండ్రుల సమావేశము, 2 నెలలకు ఒకసారి పేరెంట్ కమిటీ సమావేశము నిర్వహించడం జరుగుతుంది. మన పాఠశాలలో ఎటువంటి ఫీజులు లేవు. విద్య నేర్చుకునే అవకాశం పూర్తిగా ఉచితం. ప్రతి గురువారము విద్యార్థులకు రక్తహీనత రాకుండా IFA టాబ్లెట్లు ఇవ్వడం జరుగుతుంది. సంవత్సరానికి 2 సార్లు డీవార్మింగ్ టాబ్లెట్లు, ఆల్బెండజోల్ టాబ్లెట్లు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి నెల డాక్టర్లచే విద్యార్థులకు వైద్య పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. ప్రత్యేక అవసరాలు గల పిల్లలు అనగా చూపు తక్కువ గల వారికి, మాటలు బాగా రాని వారికి, సరిగా నడవలేని వారికి, మానసికంగా వెనుకబడిన వారికి భవితా సెంటర్ను ఏర్పాటు చేయడం అనేది. మన స్కూలుకు రండి, విద్యార్థుల ప్రగతిని పరిశీలించండి, మీ పిల్లలను మన బడిలో చేర్చండి, మన పాఠశాల అభివృద్ధికి సహకరించండి.
సత్తెనపల్లి పర్యటనలో మాజీ సీఎం జగన్ కారు కింద పడి సింగయ్య అనే వ్యక్తి మృతి చెందడాన్ని ఆరోపణలపై మాజీ మంత్రి రోజా స్పందించారు. జగన్కు పెరుగుతున్న జనాదరణను తట్టుకోలేక కూటమి ప్రభుత్వం ఫేక్ వీడియోలతో కుట్ర పన్నిందని ఆరోపించారు. సింగయ్య మృతిని అడ్డు పెట్టుకుని జగన్ను అరెస్టు చేయించాలని చూస్తున్నారన్నారు.
మీరు ఇచ్చిన ఆ వీడియో ఏదైతే 36 సెకండ్లు ఉందే, మరి దాని ముందుది దాని వెనకది ఎందుకు వీడియో లేదు? మా సినిమాలో సీరియల్లో మనిషి నుంచి ఇలా గోడకెళ్ళి గోడ నుంచి మనిషికి వచ్చే షార్ట్స్ ఉంటాయి, చాలా అద్భుతంగా వాళ్ళు మిక్స్ అండ్ మ్యాచ్ చేస్తారు. అలాగా మీరు జగన్ గారు convoy car, black car door కింద మనిషి, మళ్ళీ అక్కడి నుంచి బ్లాక్ కారు డోర్కి వచ్చి మళ్ళీ వస్తారు. ఇది ఎక్కడైనా జరిగే పనే ఉందా? ఒకవేళ అలా జరుగుంటే ఎస్పీ గారు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ కాదు, ప్రైవేట్ వెహికల్ పలానా నెంబరు అని ఎందుకు కేసు పెట్టాడో చెప్పాలి. మీరు పయ్యావుల కేశవ్ గారు, అనిత గారు ప్రెస్ మీట్లలో జగన్ గారు కారే అని చెప్పిన తర్వాత 22వ తేదీ ఎందుకు ఎస్పీ గారు మార్చి మాట్లాడారో మీరే చెప్పాలి. ఇలా అయితే చంద్రబాబు నాయుడు గారు భవిష్యత్ రాజకీయాల్లో ఒక ఫ్లైట్ యాక్సిడెంట్ అయితే ఆ ఫ్లైట్ సంబంధించిన మినిస్టర్ని అరెస్ట్ చేయాలి. ఒక ట్రైన్ యాక్సిడెంట్ అయితే దానికి సంబంధించిన మంత్రిని అరెస్ట్ చేయాలి, లేదా దాంట్లో ఉన్న ప్యాసింజర్లు అందరి మీద అరెస్ట్ చేయాలి. మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే. సో పక్కన ప్రయాణం చేస్తున్న వ్యక్తి మీద కేసు పెట్టడానికి ఈరోజు లేని దాన్ని సృష్టించి మరీ బురద చల్లి జగన్ గారికి మానవత్వం లేదు అంటే ఈ రాష్ట్ర ప్రజలు నమ్మే పరిస్థితి లేదు.
144 సెక్షన్ను ప్రజా సంఘాలు, ఉద్యమకారులు గౌరవిద్దాం. ధర్నా చౌక్ దగ్గరే ధర్నా చేద్దాం. ప్రజలకు రాకపోకలకు ఇబ్బందులను తొలగిద్దాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొదటి రాజధాని కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నాలతో ప్రజలకు, అంబులెన్స్లకు, వాహనదారులకు రాకపోకలకు ఇబ్బందులు కలిగించకుండా చూడవలసిన బాధ్యత ప్రజా సంఘాలపై, ఉద్యమకారులపై, రాజకీయ పార్టీలపై ఉందని ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు రాచపూడి ఆనంద్, పాముల కుమార్లు కోరారు. ఈ సందర్భంగా రాచపూడి ఆనంద్, పాముల కుమార్లు మాట్లాడారు.
ఉద్యమాలు చేపట్టాలి, మీ కండగా సిపిఎం పార్టీ ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకుని వెంటనే పట్టాలు ఇవ్వాలని చెప్పేసి సిపిఎం పార్టీగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
సరే సోదర సోదరులారా, మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడినటువంటి గౌస్ దేశ గారికి ధన్యవాదాలు. మరి అలాగే సిపిఎం పార్టీ ఓల్డ్ సిటీ నగర కార్యదర్శి ఎం రాజశేఖర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
సోదరి సోదరుమన్నారా, ఈరోజు కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు
అక్రమంగా రెవెన్యూ రికార్డులు ట్యాంపరింగ్ చేసిన వాటిని వెంటనే మాదిగలకు కేటాయించిన భూముల.
కర్నూలు నగరంలో నడిబొడ్డునున్న కలెక్టర్ ఆఫీస్, మరి అలాగే ఈ కలెక్టర్ ఆఫీస్ ఎదురుగానే గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఉన్నది. ఈ కలెక్టర్ ఆఫీస్ ముందర ఉద్యమ నాయకులు అంటే మనమందరము ధర్నా చేస్తున్నాము. ధర్నాలు చేసే కోణంలోనే మరి మన హక్కుల కొరకు మనం పోరాడుతున్నామే. కానీ మొన్న సోమవారం రోజు జరిగిన అనంతరం నేను చూశాను. అయితే ఆ అంబులెన్స్లో ఒక గర్భశ్రీ ఉంది, ఇంకో అంబులెన్స్లో గాయపడిన వాళ్ళు ఉన్నారు, అలాగే కొంతమంది వృద్ధులు కూడా ఉన్నారు. ఈ విషయం మీకు ఎందుకు తెలియపడుతున్నాం?
ఉన్నాం. ఏమనంటే కలెక్టరేట్ ముందర ధర్నాలు ప్రజా సంఘాలు కానీ ప్రజాస్వామికవాదులు కానీ ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఎప్పటి నుంచో 144 సెక్షన్ ఇక్కడ ఉన్నప్పటికి కానీ మనం ఒకరికి ఇబ్బంది కలిగించకుండా మనం ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని దృష్టిలో పెట్టుకొని ధర్నాలు చేయాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. మనము ధర్నాలు చేయాల్సిందే, ఏదైనా హక్కులు సాధించుకోవాల్సిందే. కానీ దీనికి కొన్ని నిబంధనలు ఉన్నాయి. మనకు ఒక ధర్నా చౌక్ను ఏర్పాటు చేసి ఉన్నారు. ఆ ధర్నా చౌక్లోనే మనము ఏదైనా కానీ ధర్నాలు చేయాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. ఎప్పుడైనా కానీ ఒకవేళ కలెక్టరేట్ ముందర ధర్నాలు చేయాల్సి వస్తే ఇతరులకు ఏమాత్రం ఇబ్బంది కలిగించకుండా, ఎందుకంటే మనము రోడ్డుకి పక్కనే కలెక్టరేట్ ఆవరణం ఉంది కాబట్టి అంబులెన్సులు పోతుంటాయి, ఎంతోమంది ప్రాణాలతో కొట్టుమిట్టాడుతుంటారు. కాబట్టి అందరినీ ప్రతి ఒక్కరిని దృష్టిలో పెట్టుకొని మనము ఎవరికి ఆఫీసర్లకు కానీ ఎవరికి కానీ ఇబ్బంది కలిగించకుండా ఉద్యోగస్తులైతేనేమి, అదేవిధంగా ఉద్యమకారులు అయితేనేమి, ప్రజాస్వామికవాదులైన ప్రతి ఒక్కరూ దీన్ని అర్థం చేసుకొని ఖచ్చితంగా మెలిగితే బాగుంటుందని కూడా తెలియజేస్తూ, నా పేరు రాచిపూడి ఆనంద్ మాదిగ, ఎంఆర్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి.
షాద్ నగర్లో సూత్రధారి ఎవరు? ఆడ దొరికితే దబిడి దిబిడే. ఫోన్ ట్రాపింగ్ విషయంలో నేతలు సీరియస్. భార్యాభర్తల సంభాషణలు కూడా వింటారా? కింది స్థాయి నేతలను కూడా వదలని వైనం. సూత్రధారులు షాద్ నగర్లోనే ఉన్నారా? ఫోన్ ట్రాపింగ్లపై ఎన్నెన్నో అనుమానాలు. ఇప్పటికే ఎంపీ డీకే అరుణ, ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ తదితరుల స్పందన.
బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్ననాడు కూడా మాట్లాడింది, మా ఫోన్లన్నీ ట్యాప్ అవుతున్నాయి. ఈ ఫోన్ ట్యాపింగ్ కేసుల విషయంలో ఎప్పుడైతే ఈ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటైందో ఫోన్ ట్యాపింగ్ విషయంలో అనేక కేసులు నమోదైనాయో ఇమ్మీడియట్గా ఈ కేసులు ఏదైతే ఉందో సిబిఐకి అప్పగించాలి, సిబిఐకి అప్పగించి విచారణ చేపట్టాలి. దీంట్లో బాధ్యులైన వారిని అందరినీ కూడా తగినటువంటి విధంగా చర్యలు తీసుకోవాలి ఈ కేసు విషయంలో. ఎందుకంటే ఒకరి ప్రైవసీని కంప్లీట్గా ఒకరు హరించడం అనేది చాలా దుర్మార్గం. భార్యాభర్తలు మాట్లాడుకున్నటువంటి సందర్భంలో కూడా ఫోన్లు ట్యాప్ కాబడ్డాయి. సో ఇది ఒకరి కంప్లీట్గా వారి స్వేచ్ఛను హరించడమే తప్ప రాజకీయ కారణాల చేత పేర్లు చెప్పి రాజకీయ కారణాలు ప్రతి ఒక్కరి మామూలు కార్యకర్తల ఫోన్లు కూడా ట్యాప్ చేయబడ్డాయి. ఎన్నికల సందర్భంగా ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానీ మా ఫోన్లతో పాటు అనేక మంది కార్యకర్తల ఫోన్లు కూడా ట్యాప్ చేయబడ్డాయి. సో ఈ ట్యాప్ చేసినటువంటి వాళ్ళకి ఎవరెవరికి సంబంధం ఉందో అవన్నీ వివరాలు బయటపడాలంటే ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ జరగాల్సిందే. సిబిఐ ఎంక్వైరీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా సిబిఐ ఎంక్వైరీని welcome చేయాలా, ఎమ్మడే సిబిఐ ఎంక్వైరీకి దీన్ని అప్పగించాలి.
సేవా స్ఫూర్తి సమాజంలో మంచిని నెలకొల్పుతుందని, ఆపదలో ఉన్నవారికి అపన్న హస్తం అందించడం నైతికతయని పలువురు పేర్కొన్నారు. అమెరికాలో ఉంటున్న ఎడ్గర్ ఆడమ్స్ జో నాని పుట్టినరోజు సందర్భంగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో సేవా కార్యక్రమాలు జరిగాయి. గోదావరిఖని విఠల్ నగర్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ప్రైమరీ విద్యార్థులకు స్టీల్ గ్లాసులను అందించారు.
మీరే మాట్లాడాలి గెస్ట్. పర్వతాల గ్లాస్ అది మరి రండి మేడం, చేద్దాం. అదే చెప్పింది నాకు మొన్న సార్ అన్నాడు. అయితే కొంత గ్లాస్ అంటే అందరికి ఇద్దాం ఒక ప్రైమరీ.
చూడండి చూడండి నాన్న, ఈరోజు మన స్కూల్లో మనవాడి మొదటి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని మన పాఠశాలలో జో నాని పేరు మీద, వాళ్ళ మనవడి పేరు మీద కేక్ కటింగ్ చేస్తూ ఉన్నటువంటి కార్యక్రమం. ముఖ్య అతిథి దేవదాస్ గారు, సిద్ధు గారు మరియు మన పాఠశాల ఉపాధ్యాయులందరికీ స్వాగతం, స్వాగతం. సో ఈ కార్యక్రమాన్ని
సీనియర్ పాత్రికేయులు దయానంద్ గాంధీ గారి మనవడు జోనాని ఫస్ట్ బర్త్డే వీరి మధ్యలో జరుపుకుంటా.
అమ్మ నువ్వు ఆనందదాయకంగా ఉంది. మరియు జ్యోతి గాంధీ ఫౌండేషన్ ద్వారా ఇక్కడున్న వారికి గిఫ్ట్ మనీగా, పాకెట్ మనీగా సహృదయంతో అన్నగారు ఫౌండేషన్ ద్వారా ఇస్తున్నారు. మరియు రాబోయే రోజుల్లో ఇట్లాంటి ఎన్నో పుట్టినరోజులు జోనాని జరుపుకోవాలని ఆశీర్వదిస్తూ అన్నగారికి మరొకసారి వందనాలు చెప్పుకుంటూ, వీరి వారసుడు దయానంద్ గాంధీ గారి వారసుడు, దీన్ని మనం పుట్టినరోజు పురస్కరించుకొని కేక్ కట్ చేసిన సందర్భంగా మీ అందరికీ హృదయపూర్వక వందనములు,
బాబుకు హిందీ में बोलो, బాబుకు ముబారక్ बोल के
बाबू को मुबारक,
జన్మదినం
శుభాకాంక్షలు.
शुभाकांक्षा। बाबू को मुबारक, शुभाकांक्षा। मैं बोल रही, मेरा नाम फातिमा, आपको दुआ देना।
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. స్టేట్యూన్.